ఇది సండే రోజు తీసిన వ్లాగ్ అండి. సండే రోజు యాజ్ యూజువల్ లేవడం, ఐదున్నరకు దీపం పెట్టుకోవడం కూడా అయిపోయింది. హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే సండే రోజు అనమాట. సండే రోజు కూడా యాజ్ యూజువల్ ఫైవ్ థర్టీ వరకు దీపం పెట్టేసుకున్నాం అనమాట. సో నిజంగా చెప్తున్నానండి, మామూలు డేస్లో వీలు అవ్వదు, కాకపోతే సండే రోజు తొందరగా పని అయిపోతుంది. అదేంటో మన మనసు అలా చేస్తుందో, టకటక చేసుకుని కూర్చుందామని అంటుందో ఏంటో అర్థం కాదు కానీ, సో ఇలా కిందికి వెళ్ళి మన బయట టాటాయిస్లో దీ పువ్వులు పెట్టక చాలా రోజులైందండి. అందుకనే ఆ పువ్వులు తెంపుకొని వచ్చాను అనమాట. బయట తెంపుకొని వచ్చేసి ఇదిగోండి తులసి తులసి చెట్టు దగ్గర పూలు తెంపుకొని వచ్చేసి అటు ఇటు మాట మంతి అంతా ఉంటుంది కదా, కింద మాట్లాడుకొని వచ్చేసరికి ఇంత టైం అయిపోయింది. ఇదిగోండి ఆ తెచ్చిన పూలను బయట టాటాయిస్ ఉంటుంది కదా మనకు గుమ్మం ముందు, ఆ గుమ్మం ముందు పెడుతున్నాను అనమాట. సో టూ త్రీ డేస్ నుంచి అసలు పూలు దొరకట్లేదండి, ఎక్కడ అసలు చెట్ల మీద పూలు ఉండట్లేదు. ఈ చలికాలం పూలు పోయే ఏంటో అర్థం కాదు కానీ అసలు పూలు దొరకట్లేదు. ఎందుకంటే మళ్ళీ మా అపార్ట్మెంట్లో ఒక టెన్ ఫ్యామిలీస్ కాబట్టి అందరూ మన తలా రెండు తలా రెండు తీసుకున్నా కానీ దొర సరిపోవట్లేదు అనమాట పూలు. సో ఇవాళ సో సేమ్ యాజ్ యూజువల్ మళ్ళీ వంటకు టెన్షన్ ఉంటుంది ప్రతిరోజు అంతే అండి. ఏం చేద్దామా ఏం చేద్దామా అన్న ఆలోచన ఉంటుంది. సో వాళ్ళ సండే కాబట్టి మా వారికి ఫంక్షన్ ఉందంట, తను పెళ్ళికి వెళ్తా అన్నారు, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కూతురుదంట. సో నేను అఖిలే ఉన్నాను కాబట్టి మా చిన్నోడు, సో ఏం చేద్దాము అనుకొని, ఇంకొకటి అండి, మనం పూజలు చేస్తున్నాం కదా అని చెప్పేసి మనం తినట్లేదని ఎదుటి వాళ్ళని ఎండబెట్టడం నాకు నచ్చదు. సో వాళ్ళు ఏం తింటారంటే అది చేసి పెడతాను. బట్ చికెన్ మటన్ వల్ల చేద్దాం అనుకున్నా కానీ మా వారు లేరనమాట. సో అందుకని మేమిద్దరమే, చిన్నోడు నేను ఉన్నాం కాబట్టి ఎగ్స్ బాయిల్ చేసుకున్నాం అనమాట. పొద్దున పొద్దున కర్రీ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఒక పెద్ద పని అయిపోయినట్టు ఉంటుంది. మళ్ళీ నాకు చాలా పని ఉంటుందండి, అంటే వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవాలి, ఇంకా వేరే వేరే ఇంట్లో పనులు అవన్నీ ఉంటాయన్నమాట. సో ఇదిగోండి, అసలు మార్నింగ్ మార్నింగ్ నేను ఖచ్చితంగా బయట ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కూర్చుంటాను అనమాట. సో టమాటో ఎగ్ చేద్దాం అనుకున్నాను. టమాటో పచ్చడి చాలా రోజుల నుంచి తినాలనిపిస్తుంది అని బయట తీసుకొచ్చానండి. ఇక్కడ ఎస్ఎస్ఎం మార్ట్ అని ఉంటుంది, అది వాడు టమాటో బదులు అందులో నిమ్మకాయ వేసినట్టున్నాడు, పుల్లగా ఉందన్నమాట, అస్సలు తినాలనిపించలేదు. ఇంకో విషయం ఏంటంటే, మీకు ఇది పోపుల డబ్బా గురించి తెలుసా అండి? ఎప్పుడైతే పోపుల డబ్బా నిండుగా ఉంటుందో ఆ సంసారం నిండుగా ఉంటుందంట. సో పోపుల డబ్బా మన ఫైనాన్షియల్ పొజిషన్ కూడా చెప్తుందంట. నేను ఒక దగ్గర విన్నా అనమాట. అది ఎంతవరకు నిజమంటే మీరు కామెంట్లో పెట్టండి. ఎందుకంటే ఎప్పుడైతే పోపుల డబ్బాలో అన్నీ సక్రమంగా నిండుకొని ఉంటాయో ఆ పో ఆ ఫ్యామిలీ ఆ సంసారం నిండుగా ఉంటుంది అని అంటున్నారు. ప్లస్ మళ్ళీ నీట్గా ఉండాలట, నీట్గా ఉంటేనే ఫ్యామిలీకి కలిసి వస్తుందని కూడా అలా కూడా చెప్తున్నారు. అసలు అది ఎంతవరకు నిజం అండి? పోపుల డబ్బాకి మన లైఫ్ స్టైల్కి ఏమైనా సంబంధం ఉంటుందా? నేను ఒక చిన్న వీడియో చూసాను అనమాట. ఈ మధ్యన చాలా వస్తున్నాయి కదా, ఇలా చేస్తే అది, అలా చేస్తే అది, ఈ దేవుని పెట్టుకుంటే ఎలా అవుతుంది, ఆ దేవుని పెట్టుకుంటే అలా అవుతుంది, ఇవన్నీ అన్నీ నమ్మను, బట్ కొన్ని నమ్ముతాను అనమాట. సో ఇవాళ ఇక సండేనే కాబట్టి ఎగ్ వండేసాను అనమాట. ఎగ్ వండేసి కొన్ని బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఇవాళ రైస్ ఎప్పుడైనా రెగ్యులర్గా ఎప్పుడు కర్రీ చేస్తానో మార్నింగ్ సిక్స్ అయినా సెవెన్ అయినా ఎయిట్ అయినా అప్పుడే రైస్ కూడా పెట్టేస్తాను అనమాట. బట్ ఇవాళ ఏంటంటే అలా పెట్టదలుచుకోలేదు, సండే కాబట్టి ఇంట్లోనే ఉంటాం కదా, షాప్కి వెళ్ళే పని ఉండదు. సో నెమ్మదిగానే పెట్టుకుందాం రైస్, వేడివేడిగా తిందాం, సండేనే కదా అన్న ఉద్దేశంతో అన్నీ ఇలా చేసుకున్నాను అనమాట. సో ఈ టమాటో కర్రీ అంత ఈజీ ఏ కర్రీ ఉండదండి. దీంట్లోనే ఉప్పు, కారం, ధనియాల పొడి, కొత్తిమీర అన్నీ వేసేసి సిమ్కేసి దగ్గరికి స్మాష్ చేసి తీసుకొచ్చానండి. ఎంత మంచిగా అయిందంటే గుజ్జు గుజ్జుగా సూపర్ అయిందనమాట.
సో
అది టేస్ట్ ఎలా ఉందో కానీ వాసన అయితే ఎక్సలెంట్ ఉంది. సో చూడాలి టేస్ట్ ఎలా ఉంటుందో.
కొన్ని కొన్ని తినాలనిపిస్తే తినేలే తినేయాలండి, ఎందుకంటే సండే కాబట్టి మనకు ఒక అన్ని రోజులు ఒక పొద్దే అనమాట. సో ఓన్లీ సండే ఒక్కరోజు అండ్ వెన్స్డే ఒక్కరోజు, ఆ రెండు రోజులు మట్టుకు ఏ తినాలనిపిస్తే అది తినేస్తానండి. పూజల సెక్షన్ పూజలదే, తిండి సెక్షన్ తిండిది అనమాట.
అయిపోయిందండి టమాటో కర్రీ. నాకేంటంటే టమాటో చట్నీ తినాలనిపించింది అనమాట. సో చట్నీ నాకు చేయరావట్లేదు, కుదరట్లేదు అనమాట. సో అందుకని ఈ టమాటో కర్రీని దగ్గరికి గుజ్జులాగా వండేసిన చూసిండ్రా. ఒక్క ఫైవ్ మినిట్స్ ఇక ఆవిరి మీద పెట్టుకుంటే సిమ్కేసి ఇదిగోండి దీంట్లో ఎగ్స్, ఎగ్ టమాటో రెడీ. ఇవాళ సండే స్పెషల్. ఇదిగోండి ఎంత మంచిగా చేసిండ్రు కర్రీ. టమాటో మొత్తం స్మాష్ అయిపోయింది. ఒక్క ఫైవ్ మినిట్స్ సిమ్కి వేసుకుంటే అయిపోయినట్టే. ఏంటంటే ఇది టమాటో పులుపు కూడా ఎగ్స్కి పడుతుంది, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. ఎగ్ హార్డ్గా అయిపోతుంది ఇప్పుడు మళ్ళీ. సో ఇదండి ఇవాళ వీడియో. చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. Thanks అండి, thanks for watching. ఇవాళ అన్నం మట్టుకు తినేటప్పుడు పెట్టు పెట్టుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే సండే కదా, సో నెమ్మదిగానే తింటాం కాబట్టి సో తొందర ఏం లేదని చెప్పేసి ఇది కర్రీ ఒకటి మట్టుకు చేసి పెట్టుకుంటే మళ్ళీ టమాటో చల్లటి తింటే మంచిగా వస్తుందండి, వేడి వేడి తినే కంటే. మళ్ళీ నెక్స్ట్ డే ఇంకా టేస్ట్ వస్తుంది టమాటో కర్రీ. ఓకే అండి, thanks అండి, బాయ్.